విడవలూరు మండలంలో టీడీపీ పార్టీకి ఉన్నంత మంది నాయకులు ఏ పార్టీకి లేరని, కావున మండలంలో నాయకులు ప్రజల సమస్యలు తెలుసుకుని ఆ సమస్యలు వెంటనే పరిష్కరించే విధంగా తన దృష్టికి తీసుకురావాలని కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కోరారు. విడవలూరు మండల పరిషత్ కార్యాలయంలో జరిగిన ప్రజాదర్బార్ కార్యక్రమంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొని ప్రజల నుండి అర్జీలు స్వీకరించారు. విడవలూరు మండల పరిషత్ కార్యాలయంలో ప్రజాదర్బార్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రజాదర్బార్ ద్వారా ప్రజల నుండి అర్జీలు స్వీకరించి కొన్ని సమస్యలు తక్షణమే పరిష్కారం చేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ మండలంలో ఇళ్ల స్థలాల కోసం ఇంకా అప్లోడ్ చేసుకునే వారిని వెంటనే అర్హులను గుర్తించి నాయకులు, సచివాలయ సిబ్బంది సహకారం అందించి ఇళ్ల స్థలాలు, పెన్షన్లు నమోదు చేయించాలని కోరారు. ప్రతి గ్రామంలో ప్రజలు ప్రభుత్వ పథకాలు ఏ విధంగా పొందాలో సచివాలయ సిబ్బంది అవగాహన సదస్సులు నిర్వహించి ప్రజలకు తెలపాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ నగేష్ కుమారి, తహసీల్దార్ చంద్రశేఖర్, మండలాధ్యక్షుడు శ్రీహరిరెడ్డి, పాసం శ్రీహరిరెడ్డి, సత్యం రెడ్డి, చెముకల కృష్ణ చైతన్య, స్థానిక నాయకులు, మండల ప్రజా మండల ప్రజలు పాల్గొన్నారు.
వస్తాయో వాళ్ళని అడిగి ఆ టైమింగ్స్ లో వాళ్ళు ఉండే టైమింగ్స్ లో వచ్చేటట్టు చూడండి, సరేనా? ప్రాబ్లం ఉంది
ఇరవై ఇరవై ఐదు లక్షలు శాంక్షన్ చేశారు. అప్పుడు కట్టలేవు, కట్టకపోవడం వల్ల
ముందుకు పెట్టాలి.
ఎస్టీ ఎస్టీ సబ్ప్లాన్లో మళ్ళీ కానీ మనకు పెడితే వస్తుంది మేడం. ఎల్ఎం కూడా బాగుంది.
సార్. చూడండి, వీళ్ళకి విడవలూరు మీరు కానీ కొంచెం గట్టిగా మీ దీంట్లో కానీ ప్రయత్నం చేస్తే ఇది అయిపోతుంది అని చెప్పి చెప్తున్నాను సార్. అంతకుముందు కూడా మా ఆ రీసర్వే జరిగినప్పుడు మూడు సార్లు జేసీ గారికి పంపించారంట ఫైల్, అయినా అది రిటర్న్ పంపించారంట. మీరు ఒక్కరో దీన్ని ఇనిషియేటివ్ తీసుకోండి సార్. నేను ఎంఆర్ఓ గారిని మీ దగ్గరకు ఒకసారి.
తెలగాలమ్మ
తాగునీరు లేదా అసలు? లేవా నీళ్లు? నీళ్లు ఉండడం లే.
ఇంతకుముందు శాంక్షన్ చేసాం, అప్పుడు అది చేయలే వర్క్.
ఏడి?
ఇంటి స్థలమా కట్టమా అలా వీళ్ళెందుకు తీసుకొని అట్లా ఎందుకు చెప్పే రకంగా ఉన్నారా?
లక్ష ఇరవై వేలు వచ్చింది మేడం. అది వచ్చిన దాన్ని ఈ చేత గ్యాస్ డబ్బులు ఇవ్వబడింది, రైతులు సంతకాలు పెట్టింది, ఏం పిలుచుకొని ఆ డబ్బులు డ్రా చేశారు.
చూడండి, అది చూసి స్ట్రిక్ట్ గా చేయండి అలా, సరేనా? ఆమె చెప్పుండొచ్చు నేను ఆమెకే ఇచ్చాను చేతికి అని. చేతికి ఇస్తే ఎందుకు చెప్తారు ఇటు వచ్చి ఈ రోజు ఇంత సార్ నమస్తే. నమస్తే సార్. సార్ ఏం లేదు సార్, విడవలూరులో మనకి సర్కార్ తోపు అని ఒక ఇది ఉందంట సార్. అది దాని మీద రెండు వందల యాభై మంది రైతులు ఆధారపడి ఉన్నారు. వాళ్ళ దగ్గర రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్, పాస్ పుస్తకాలు అన్నీ ఉన్నాయి, బీఫామ్ పట్టాలు అన్నీ ఉన్నాయి. కానీ మొన్న రెండు వేల మూ అదే ఇరవై మూడులో రీసర్వే జరిగేటప్పుడు మళ్ళీ అది సర్కార్ తోపు అని పడిపోయిందంట. ఆ సర్కార్ తోపు అని పడిన దానివల్ల వీళ్ళకి ఇప్పుడు ఇవి ఏవి వన్ బి అడంగులు కానీ ఇవన్నీ ఏవి రావట్లేదంట. రెండు వందల యాభై ఇది విడవలూరు సార్, విడవలూరు.
నాయకులకి, ముఖ్యంగా విడవలూరు గ్రామస్తులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మళ్ళీ నేను ఈ గ్రీవెన్స్ లో కూడా మీకు చెప్పేది ఒకటే, విడవలూరులో మనకున్నంత మంది నాయకులు ఎవరికి లేరు, మొత్తం వన్ సైడ్ ఉన్నారు నాయకులంతా. కాబట్టి ప్రజలు బాగోగులు కోరి వాళ్ళకి ఏం కావాలో ప్రజల్లో తిరగాలని, ఆ సమస్యలు నా దగ్గరకు తీసుకురావాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను తీసుకున్న గ్రీవెన్స్ లో చాలా మటుకు ఇళ్ల స్థలాలు ఇవన్నీ ఉన్నాయి, కొన్ని రోడ్లు, కొన్ని డ్రైన్స్, ఇవన్నీ ఇవన్నీ కూడా మనం త్వర త్వరగా ఇళ్ల స్థలాలు మాత్రం ఎవరైతే ఇంకా అప్లోడ్ చేయలేదో వాళ్ళ చేత స్థానిక నాయకులు, సచివాలయ సిబ్బంది తప్పకుండా అవన్నీ ఎంటర్ చేయాలని చెప్పి, ఎంటర్ చేయించాలని, పెన్షన్లు కానీ ఇళ్ల స్థలాలు కానీ వాళ్ళు ఎంటర్ చేసుకొని వాళ్ళకి మీరు సాయం చేసి వాళ్ళకి ఎంటర్ చేయించాలి. ఏ ప్రోగ్రామ్ కూడా మేడం, అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది ప్రతి గ్రామంలో సచివాలయ సిబ్బంది కండక్ట్ చేయాలని చెప్పి కూడా నేను మీకు అందరికీ తెలియజేసుకున్నాను. గవర్నమెంట్ నుంచి గవర్నమెంట్ నుంచి మనం ప్రజలకి ఏమి ఇస్తున్నామో, గవర్నమెంట్ ప్రజలకి ఏమి ఇస్తుందో, ఏమి రాలేదో, ఏం పెండింగ్ ఉందో, ఇవన్నీ కూడా ప్రజలకి ఎందువల్ల పెండింగ్ ఉందో, ఎంత వచ్చిందో వాళ్ళకి ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన బాధ్యత ఒకవైపు స్థానిక నాయకులకి, అదేవిధంగా ఇంకోవైపు సచివాలయ సిబ్బందికి ఉంది. కాబట్టి ఇద్దరూ కోఆర్డినేట్ చేసుకుంటూ తప్పకుండా ముందుకెళ్ళాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.